కడప జిల్లా gandikota నుంచి చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, పైడిపాలెం రిజర్వాయర్కు నీటిని విడుదల చేశారు పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి. నీటి విడుదల కార్యక్రమంలో ఇరిగేషన్ అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. చిత్రావతి బ్యాలెన్స్ రిజర్వాయర్కు ప్రతిరోజు వెయ్యి క్యూసెక్ల నీటిని విడుదల చేయనున్నారు. పైడిపాలెం రిజర్వాయర్కు ప్రతిరోజు ఐదు వందల క్యూసెక్ల నీటిని విడుదల చేయనున్నారు.
పులివెందుల నియోజకవర్గంలో ఉండే రెండు ప్రధాన డ్యాములు అయినటువంటి చిత్రావతి రిజర్వాయర్ కావచ్చు, అలాగే పైడిపాలెం కావచ్చు, అక్కడికి అక్కడికి ఈరోజు gandikota జలాశయం నుంచి కూడా పంపింగ్ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. అంటే పైడిపాలెంలో ఆల్రెడీ దాని కెపాసిటీ వచ్చేసి ఆరు టీఎంసీ అయితే ప్రస్తుతానికి స్టాక్ వచ్చి టూ పాయింట్ ఫైవ్ టీఎంసీ నుంచి ఆ తర్వాత మూడు టీఎంసీలు ఉంది. తర్వాత ఇక్కడికి డైలీ కూడా ఐదు వందల క్యూసెక్ల సామర్థ్యంతో ఆ తర్వాత ఇక్కడ పంప్ హౌస్లు అంతా స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే చిత్రావతికి కూడా వెయ్యి క్యూసెక్కుల చొప్పున రోజు అక్కడ కూడా ఆల్రెడీ రెండున్నర నుంచి మూడు టీఎంసీలు ఉన్నాయి. అంటే టోటల్గా eight point five eight point five నుంచి తొమ్మిది టీఎంసీలు పెట్టే విధంగా ఇక్కడ ఇరిగేషన్ అధికారులు అంతా కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు.